Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం పాటంశెట్టి సూర్యచంద్ర గ్రామాల పర్యటనలో భాగంగా కిర్లంపూడి మండలం గెద్దెనపల్లి గ్రామంలో గల బీసీ కాలనీలో పర్యటించారు. గత కాలంగా కురిసిన వర్షాలకు వీధులలో గల రోడ్లు చెరువులను తలపిస్తున్నాయని, గత ప్రభుత్వ హయాంలో గ్రామాలలో డ్రైనేజీల పనులకు నోచుకోలేదని, కనీసం ఈ ప్రభుత్వంలోనైనా ప్రజల కష్టాలను తెలుసుకొని డ్రైనేజీ వ్యవస్థలను మెరుగుపరచాలని, గ్రామాలలో ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారని, చిన్నపిల్లలు డెంగ్యూ జ్వరాల బారిన పడి మంచాలు పడుతున్నారని సూర్యచంద్ర ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం డ్రైడే ఫ్రైడే అనే కార్యక్రమాన్ని అమలు చేసినా గాని వాటికి సంబంధించిన కార్యక్రమాలు అమల్లో లేవని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు, నాయకులు ఇటువంటి గ్రామాలను దృష్టిలో ఉంచుకుని డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరిచి గ్రామ ప్రజలకు అనారోగ్యాల బారి నుండి రక్షించాలని సూర్యచంద్ర కోరారు.
ఈ ఇంట్లో అబ్బాయి అండి హాస్పిటల్లో ఉంటా హాస్పిటల్లో ఉంటా
ఎనిమిది రోజులు ఉన్నాడండి డెంగ్యూ జ్వరంతో.
ఎనిమిది రోజులు హాస్పిటల్లో డెంగ్యూ జ్వరంతో. ఇలా ఎప్పుడు నీరు ఇలాగే ఉంటారు ఉంటుందమ్మా ఇది?
వర్షం వచ్చిందంటే ఇంట్లో వచ్చేది ఫుల్గా
వర్షం లేకపోయినా కూడా ఇలాగే ఉంటుంది.
కరెంట్ స్తంభాలు లేవండి.
ఇది కరెంట్ స్తంభాలు కూడా లేవని చెప్పేసి అంటున్నారు.
లైట్ బోర్డులు
ఇక్కడ చూడొచ్చు, ఇది డ్రైనేజ్ అంటే సిమెంట్ రోడ్డు ఉంది, కింద డ్రైనేజ్ ఉంది. డ్రైనేజ్లో నీరు ప్రవహించదు. అంటే మేము అందుకనే మేము ప్రతి గ్రామంలో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మించండి మహాప్రభు అని చెప్పేసి మేము అధికారులకి పాలకులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అనేక గ్రామాలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విజయవంతంగా నడుస్తున్న గ్రామాలు కూడా వెళ్ళి పరిశీలన చేయడం జరిగింది. చూడండి, డ్రైనేజ్ ఉంది కానీ పారదు. అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేసేయడం వల్ల ఏంటంటే భూమిలోనే పైపులు ఉంటాయి. ప్రతి ఇంట్లో నుంచి వాడుకునే నీరు కానీ అన్ని రకాల వాటర్ కూడా మరి పైప్ లైన్లోకి వెళ్ళిపోతే ఎక్కడైతే గ్రామానికి పొలం ఉందో ఆ పై అక్కడికి ఈ ఈ పైప్ లైన్ కనెక్షన్ అక్కడికి ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ చుక్క నీరు నిలబడాల్సిన అవసరం ఉండదు, మురికి నీరు ఉండదు, దోమలు ఉండవు, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారు. దయచేసి పాలకులు వెంటనే ఈ కార్యక్రమం మీద దృష్టి పెట్టాలని, మురికి నీరు నిలబడకుండా ప్రజారోగ్యం కాపాడాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. అందరికీ నమస్తే అండి. పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం. ఇక్కడ జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం గెద్దనాపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఇంటింటికి తిరుగుతూ ప్రజా సమస్యలు తెలుసుకునే నేపథ్యంలో ఇక్కడ తిరుగుతూ ఉన్నాం. ఇక్కడ బీసీ కాలనీలో ఉన్నాం. ఇక్కడ బీసీ కాలనీలో రోడ్లు చూస్తే చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఇక్కడ అక్క చెల్లెమ్మలు అందరూ కూడా, అన్న తమ్ముళ్ళు అందరూ, పెద్దవాళ్ళు అందరూ కూడా చెప్తా ఉన్నారు, ప్రతి ఇంట్లోని కూడా జ్వరాలు, డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా జ్వరాలతో ఇబ్బందులు పడతా ఉన్నాం. ప్రతి ఇంట్లోని కూడా ఎవరో ఒకరు హాస్పిటల్ తిరుగుతూనే ఉన్నాం అని చెప్పేసి ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఇది ఇక్కడ బీసీ కాలనీలో మురికి నీరు చూడొచ్చు. ఇక్కడ ఒకసారి చూపించమ్మా, వీడియో చూపించు. మురికి నీరు సిమెంట్ రోడ్డు కింద సిమెంట్ రోడ్డు ఉందండి. డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడం వల్ల మొత్తం మురికి నీరు రోడ్ల మీద నిలబడిపోతున్న పరిస్థితి. ఈ గ్రామంలో ఎక్కువ శాతం నీరు రోడ్ల మీద నిలబడుతున్న పరిస్థితి. ఈ గ్రామమే కాదు, అనేక గ్రామాల్లో మురికి నీరు ఉన్న పరిస్థితి. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. డ్రైడే ఫ్రైడే కార్యక్రమం ప్రతి శుక్రవారం ఒక ప్రభుత్వ కార్యక్రమం పెట్టారు. డ్రైడే ఫ్రైడే అంటే గ్రామంలో ఉన్నటువంటి ఏఎన్ఎంలు కానీ, అక్కడ పంచాయతీ కార్యదర్శి కానీ, పాలకులు, అధికారులు అందరూ కూడా ఆ గ్రామం అంతా తిరిగి ఎక్కడైతే మురికి నీరు ఉందో ఆ మురికి నీరు నిలవ లేకుండా నీరు ప్రవహించేలా చేసే కార్యక్రమం డ్రైడే ఫ్రైడే నిన్న అయ్యింది. మరి ఇక్కడ ఎన్నో సమస్యలు ఉన్నాయని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఫోన్ చేసి చెప్పడం వల్ల రావడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల క్రితం ఇదే రకమైన పరిస్థితుల్లో మురికి నీళ్ళలో ఉన్నాం. మరి ప్రభుత్వం మారింది, అయినా కూడా ఈ రోజుకి ఇంకా పనులు మొదలు పెట్టలేదని చెప్పేసి ప్రజలందరూ బాధపడుతూ ఉన్నారు. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని, పాలకుల్ని, అధికారుల్ని మేము కోరేది అంటే వెంటనే ఇప్పుడు డ్రైనేజీలు కట్టేయాలి, కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయలు మీరు గ్రామాలకు పెట్టుబడి పెట్టేయండి అని మేము చెప్పట్లేదు. ఎందుకంటే ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి మాకు తెలుసు. కాబట్టి మురికి నీరు నిల్వ లేకుండా కచ్చా డ్రైన్లు తవ్వించాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదో ఒకసారి పాలకులు, ప్రజా ప్రజాప్రతినిధులు, అధికారులు మీరు ఆలోచించండి. ఎందుకంటే కనీస ధర్మం మురికి నీరు నిలబడకుండా అది నీరు వెళ్ళిపోయేలాగా ఆ పక్క ఈ పక్క డ్రైన్లు లోతుగా తవ్వేస్తే నీరు నిలబడకుండా కిందకి వెళ్ళిపోద్ది. ఎక్కడైతే పల్లం ఉందో అక్కడికి వెళ్ళిపోద్ది కింద. దయచేసి మరి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎక్కడ మురికి నీరు లేకుండా కచ్చా డ్రైన్లు తవ్వించండి మహాప్రభు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వీళ్ళ బాధలు అనేక బాధలు చెప్తున్నారు. ఇగో ఈ బిల్డింగ్ చూడొచ్చు, ఇది ఈ ఈ ఇంట్లో అబ్బాయి హాస్పిటల్లో ఎక్కడైతే మురికి నీరు నిల్వ ఉంటుందో ఆ మురికి నీరు నిల్వ ఉన్న చోట కొన్ని లక్షల గుడ్లు పెడతాయి దోమలు. అంటే నీరు ప్రవహించే చోట దోమ నిలబడడానికి అవకాశం ఉండదు. మురికి నీరు ఎక్కడైతే ఉంటుందో ఆ మురికి నీరు నిల్వ నీటిలోనే దోమలు గుడ్లు పెట్టే అవకాశం ఉంటుంది. దయచేసి అధికారులు వెంటనే స్పందించి డ్రైడే ఫ్రైడే కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో నూటికి నూరు శాతం అమలు చేయండి. ఎక్కడ మురికి నీరు లేకుండా చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి అనేక గ్రామాల్లో ఈ సమస్య ఉంది, అన్ని గ్రామాల్లో కూడా సమస్య పరిష్కరించాలని, ఇక్కడ గెద్దనాపల్లి గ్రామంలో ఇక్కడ ఈ సమస్య వెంటనే పరిష్కరించాలని అధికారులని, పాలకుల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి వెంటనే స్పందించాలి. ఎందుకంటే ఇది ప్రజారోగ్యం, ప్రజారోగ్యం కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దయచేసి వెంటనే స్పందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఏమి ఎంపీడీ తోటి గట్రా అన్ని రకాలు చెప్పారు.
ఉమ్.
చెప్పి కుర్రలు కూడా చెప్పారు. చెప్పేసారు కానీ ఎప్పుడో రావాలి, ఎప్పుడో తీయాలి, ఈ లోపల మేము సత్తాం రా అన్నాను నేను.
ఉమ్.
అయితే ఆ ఇంటికాడ కుర్రోడికి డెంగ్యూ జ్వరం వచ్చిందండి. ఎనిమిది రోజులు పత్తిపాడు హాస్పిటల్లో ఉండి వచ్చాడు.
ఓకేనా?
ఏం బాబు ఇంకా ఒక కుర్రోడు ఇంకా రానిలేదు, పత్తిపాడులో ఉన్నాడు, జ్వరంతో ఉన్నాడు. వాళ్ళు పేరు సరిగా తెలియదు అనుకోండి నాకు, హాస్పిటల్లో ఉన్నాడు.
హాస్పిటల్లో ఉన్నారు జ్వరాలతో.
ఏంటి ఏం చెప్తాం చూడండి. ఇప్పుడు మీరు వచ్చి మొన్న మూడు నాడు వచ్చిన వర్షాలకే మా దొడ్లోని పోతుందండి నీరు.
ఇదే దారైనా మాకు ఇంటి ముందును కూడా గుమ్మం కాడ కూడా నీరు రోడ్డు వచ్చినా నీరేనా దిగనాక
మీరు వాసన చూడండి ఎలా ఉందో.
అవునమ్మా,
వాన వచ్చిందంటే దిగనాకుండా అయ్యే కూడా.
అవును
ఇదే పసలే లేదండి మాకు.
ఏం అసలు లేదు మొత్తం.
ఏదో మాకు దారి చూపించమని మేము కోరుకుంటున్నాం.
ఇలా చూడండి, ఎక్కడ ఆ పెద్ద నీరు అంతా కూడా ఇక్కడికే రావాలా.
అది మాకు సైడ్ తీయమని నీరు పోయేలా చెయ్యండి.
ఇక్కడ వస్తుంది ఎలాగా, ఇలా ఇలా మళ్ళించారు,
అది మేము
అవును
ఇలా మళ్ళించారండి.
కోరుకుంటేది అదేనండి మాకు.
అవును
మరి ఎయిట్కి ఐదు ఎలా ఉన్నారు ఆ నాయకులే.
వెళ్ళిపోవాలి కదండి మాకు.
ఏ ఎయిట్ ఐదు ఆ నీరు మొత్తం అంతా ఇలా వస్తుంది.
ముడుపు పంపు వచ్చి ఉండలేకపోతున్నామండి. బళ్ళు వెళ్తుంటే నీటిలోంచి ఉండలేకపోతున్నాం.
అసలు మాది ఊరు కాదండి, ఎస్ట్ మాత్రం మేము వచ్చి ఇక్కడ ముప్పై సంవత్సరాలు అయింది.
అది.
ముప్పై సంవత్సరాల్లోని ఇక్కడ ఈ స్థలం కొనుక్కొని ఇక్కడ ఏదో ఇల్లు కట్టుకుని ఆ ఇల్లు కట్టుకున్నాం. అది అలా ఉండిద్దండి సైడు. ఇలా చూడండి, ఇంత ఎడలుకుని ఇంత చదువు ఊరంతా కలిసి ఆ కొసలు నీరంతా కూడా ఇలాగే వెళ్ళేదండి.
అవునమ్మా. అమ్మ రండి అమ్మా, ఇలా రండి.
ఈ పాటనే వెళ్ళేది, ఈ కాలంలో వెళ్ళేదండి నీరంతా, ఈ కాలనీ నీరంతా కూడా. మరి ఇప్పుడు రోడ్డులో వచ్చాక ఏ బా ఏ రోడ్డు అంటే ఆ రోడ్డు నుండి వెళ్ళాలా నీరు అన్నారు నాయకులు. ఏది ఏ రోడ్డు నుండి వెళ్తుంది చెప్పండి?
అవునమ్మా, అవును.
కింద బాగానే ఉంది. ఓ నాయకుడు వచ్చి చెప్పాడు. మరి ఇక్కడ ఈ అడ్డు తీసేస్తే ఈ నీరు ఉండకుండా పోతుంది కదండి.
అవునండి, అవును.
అక్కడ ఎక్కడో అడ్డేసాడు అసలు ఆ నీరు అంతా అక్కడ పోతుంది కదా.
అవును
మరి వాళ్ళ నీరు అంతా అలా వచ్చింది కూడా అక్కడికి వస్తుంది.
అవును
మరి ఇది అడ్డు తీయపాటు నేను చెప్పాను, ఎలాగంటే అంటుబోతులాగా డోర్లాగా ఇలా చేయండి, ఆ దోడు పోతాయి, సమస్య పోతాయి.
అవును. అమ్మా ఇలా రండి అమ్మా, అమ్మ రండి, ఇలా రండి.